Hi friends, I'm Srivani. ఈరోజు మీకు గోకరకాయ క్యారెట్ curry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సినవి ముందుగా నేను గోకరకాయల్ని ఉడికించి పెట్టుకున్నాను. అండ్ 2 క్యారెట్ ముక్కలు, ఒక ఆనియన్, 2 టమాటాలని చిన్న ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక బౌల్ పెట్టుకొని అది వేడయ్యాక ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఉడకాలంటే ఒక స్పూన్ ఉప్పును వేసుకోవాలి. ఆ తర్వాత క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకోవాలి. చివరిగా గోకరకాయ ముక్కల్ని కూడా వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి. క్యారెట్ని డైరెక్ట్గా తినలేని వాళ్ళు ఇలా డిఫరెంట్గా వెజిటేబుల్స్ కర్రీలో చేసుకుంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి. తర్వాత మూత తీసేసి ఒక 2 టేబుల్ స్పూన్ల కారంని వేసుకోండి. 1 స్పూన్ ఉప్పును వేసుకోండి. 1 స్పూన్ ఎందుకు వేసానంటే నేను ముందే 1 స్పూన్ వేసాను కాబట్టి ఇప్పుడు 1 స్పూన్ వేస్తే సరిపోతుంది అని ఒకటే వేసాను. తర్వాత 1 గ్లాస్ వాటర్ని పోసుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వండి. చూడండి, రెడీ అయిపోయింది కర్రీ. వేడివేడిగా చాలా బాగుంటుంది. ఇది చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీ కర్రీ కూడా. సో అందరూ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో.